మన రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయో మనకు స్పష్టంగా అర్థమవుతున్నాయి సార్. విద్యా ప్రమాణాలు తగ్గిపోయినా అనేది చాలా క్లియర్ గా రిపోర్ట్ చూస్తే తెలుస్తుంది సార్. ఓవరాల్ గా రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం విద్యార్థుల సంఖ్య, గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ స్కూల్స్ లో ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితి చూస్తే అధ్యక్ష, రెండు వేల పన్నెండులో ఇరవై ఒకటి పాయింట్ ఆరు శాతం ఉంటే పద్నాలుగులో పంతొమ్మిది పాయింట్ తొమ్మిది శాతానికి, పదహారులో పద్దెనిమిది పాయింట్ ఆరు శాతానికి తగ్గింది అధ్యక్ష. మనము ఏదేదైతే పాఠశాలలో విద్యార్థులకి వాళ్ళకి చదువు చెప్పే టీచర్లని సక్రమంగా నియమిస్తే తప్ప వాళ్ళలో సరిగా చదువుకునే పరిస్థితి ఉండదు అధ్యక్ష. అధ్యక్ష, సుప్రీంకోర్టు అధ్యక్ష రైట్ టు ఎడ్యుకేషన్ ప్రకారము it is obligatory on the part of the state to see that teachers are appointed in the schools అని రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్లందరినీ కూడా నియమించాలన్నది.
మీ ఓటు హస్తం గుర్తుపై వేసి మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా నన్ను గెలిపించండని ప్రార్థిస్తున్నా.